ఇదేందమ్మా? తెలంగాణ సామెతలు, తెలంగాణ సాహిత్య అకాడమీ ప్రచురణ నాలుగు, తెలంగాణ సాహిత్య అకాడమీ హైదరాబాద్లో ఇది ప్రభుత్వము ముద్రించినటువంటి పుస్తకం.
ఎస్, ప్రభుత్వం ఇది, గవర్నమెంట్. ఎస్,
సర్కారు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముద్రించినటువంటి పుస్తకం ఇది. ఈ పుస్తకంలో ఇగో మీ నాయన ఏం రాసిండో చూడు, సందేశం, మీ నాయన రాసిన సందేశం ఇదే పుస్తకంలో. తెలంగాణ ప్రజలు తమపై సామాజికంగా, సాంస్కృతికంగా సాంస్కృతికంగా అన్ని రంగాల్లో అమలవుతున్న వివక్ష నుంచి బయటపడేందుకు ఉద్యమించి తెలంగాణ సాధించుకున్నారు. ప్రజల ఆకాంక్షలు సాకారం చేస్తూ ఏర్పడిన స్వరాష్ట్రంలో తెలంగాణలో వెలుగొందిన తెలుగు భాషా వైరుధ్యాన్ని విశ్వవ్యాప్తం చేసేందుకు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది అని ఈ భాష గొప్పతనము, తెలంగాణ భాషలో ఉండేటువంటి సామెతలు, వాటి గొప్పతనం గురించి మీ అయ్యా ఇగో రాసి, ఇగో ఎప్పుడు రాసిండు? తొమ్మిది తారీఖు పన్నెండు నెల రెండు వేల పదిహేడులో రాసిండు. ఇగో ఇది మీ నాయన పేరేనా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి తెలంగాణ అని. ఇందులో ఇక రామ్మ,
చూడు, మంచిగా చూసుకో, అర్థమవుతుంది నీకు. లేకపోతే మీ నాయన నువ్వు అడుగు ఒకసారి, నాయన ఇది కరెక్టేనా అని అడుగు.
మీ నాయనని పోయి అడుగు, రెండేస్తాడు దవడ మీదకి వెళ్ళి, అవలప్పొరి అది తెలంగాణ ఒరిజినల్గా బీసీల భాష అని చెప్పి రెండేస్తాడు నిన్ను. ఇగో ఇందులోనే పేజీ నెంబర్ డెబ్బై మూడు, ఇగో కంచం పొత్తే గాని మంచం పొత్తు లేదని మీ నాయన మీ నాయన రాసినటువంటి మీ నాయన రాసినటువంటి ఏది సందేశం పుస్తకంలోని మాట ఇది.
ఎస్,
తెలంగాణ రాష్ట్రంలో ఇగో కంచం పొత్తే గాని మంచం పొత్తు లేదు. సిగ్గుందా ఏమన్నా, శరముందా? కంచం పొత్తు మంచం పొత్తు అంటే ఏందో తెలుసా? ఇగో మీ మీ భాషలో అంటే నీ భాషలో వేరే కావచ్చు తల్లి, మీ భాషలో అవి వేరే కావచ్చు.
చూడు, దానికి అర్థం చూడు.
కంచం పొత్తు కానీ మంచం పొత్తు కాదు అంటే మీరు వచ్చి మా ఇంట్లో తినిపోవచ్చు, కానీ మంచం పొత్తు లేదు. ఎందుకంటే మీ గోత్రం మా గోత్రం కలిసిపోయినప్పుడు వియ్యం ఇయ్యమని చెప్పే సందర్భం.
మీ పి ఇస్తావా మీ పిల్లని మాకు, మా పిల్లని మీకు తీసుకుంటారా?
ఏమన్నా శరం ఉందా నీకు? సిగ్గుందా ఏమన్నా? లజ్జ ఉందా ఏమన్నా?